హాయ్ అండి, welcome to Vijaya's Dasari. ఈరోజు తెలంగాణ స్పెషల్ బగారారైస్, మటన్ కూర. ఎప్పటి నుంచో మన సబ్స్క్రైబర్స్ కూడా మటన్ కుక్కర్లో ఎలా వండాలో చెప్పమంటున్నారు. ఒక చిన్న టిప్తో కూడా ఎలా చక్కగా చేసుకోవాలో కూడా చూపిస్తాను, చూడండి. ఈ బగారా రైస్ కోసం నేను ఇక్కడ గ్లాసున్నర బాస్మతి రైస్ శుభ్రంగా వాష్ చేసుకొని పక్కన నానబెట్టుకొని ఉంచుకున్నాను. ఇప్పుడు మసాలా కోసం 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక పెద్ద ఉల్లిపాయ, 4 పచ్చిమిర్చి, ఒక టమాటో, మసాలా దినుసులు బిర్యానీకి సంబంధించినవన్నీ వేసుకోవాలి. ఒక కట్ట పుదీనా కూడా కట్ చేసుకొని వాష్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక మందంపాటి గిన్నెని పెట్టుకోవాలి. ఈ గిన్నె హీట్ అయిన తర్వాత 5-6 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని దీంట్లో బిర్యానీ దినుసులన్నీ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్గా ఒక హాఫ్ అన్ అవర్లోనే చేసేసుకోవచ్చండి. ఏ నాన్ వెజ్ రెసిపీలో అయినా కూడా అసలు ఈ బగారా రైస్తో తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. వంట రాని వాళ్ళు కూడా ఇట్లాగా చూసుకొని చక్కగా పర్ఫెక్ట్ కొలతలతో చక్కగా చేసుకోవచ్చు. వేసుకున్న ఈ దినుసులన్నీ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇంట్లో చిన్న చిన్న పార్టీస్కి, ఫంక్షన్స్కి కూడా చాలా తొందరగా అయిపోయే ఈ బగారా రైసు అసలు ఎవరైనా కూడా చేసేసుకోవచ్చండి చాలా ఈజీగా. ఉల్లిపాయ, పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు కట్ చేసుకున్న ఈ పుదీనా కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒకే వీడియోలో bagara rice with mutton curry అసలు మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చూడండి. పుదీనా కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసుకున్న టమాటో కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వేసుకున్న ఈ మసాలా దినుసులన్నీ కూడా బాగా పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను గ్లాసున్నర బియ్యం తీసుకున్నానండి. దీనికోసం నేను గ్లాసుకి 2 గ్లాసుల మీద కొంచెమే తగ్గించి పోస్తున్నాను వాటరు. కొన్ని బాస్మతి రైస్ కొంచెం ఎక్కువ తీసుకుంటాయి, కొంచెం తక్కువ తీసుకుంటాయి వాటరు. దాన్ని బట్టి మీరు చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఎసర్లో మనం టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. పసుపు ఆప్షనల్ అండి, వేసుకుంటే కనుక ఒక పావు టీ స్పూన్ కూడా వేసుకోవచ్చు. వేసుకున్న ఈ వాటర్ అంతా కూడా బాగా మరిగిన తర్వాత ఇప్పుడు వడకట్టుకొని ఈ బియ్యాన్ని అంతా కూడా దాంట్లో వేసుకొని కుక్ చేసుకోవాలి. ఈ బగారా రైస్లో కూడా సగం ఉడికిపోయిన తర్వాత ఈ రైస్ కట్ చేసుకున్న కొత్తిమీర దాని మీద చల్లుకొని మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఇంకొక 5 మినిట్స్లో ఇది మగ్గిపోతుందండి. ఇట్లా ఒకసారి మనం మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. సింపుల్గా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చక్కగా ఇలా టేస్టీగా తయారు చేసుకోవచ్చు.
ఎంతో కమ్మగా టేస్టీగా ఉండే తెలంగాణ స్పెషల్ ఈ బగారా రైస్ రెడీ అయిపోయిందండి. ఒకసారి చూడండి, పొడి పొడిలాడుతూ ఎంత చక్కగా వచ్చిందో. దీనికి కాంబినేషన్గా బాగా సూట్ అయ్యే మటన్ కూర కూడా తయారు చేద్దాం చూడండి. ఈ మటన్ కూర కోసం నేను ఇక్కడ ఒక 2 పెద్ద ఉల్లిపాయలు, 4 పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. ఒక హాఫ్ కేజీ మటన్ దాకా శుభ్రంగా వాష్ చేసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఈ 3 లీటర్స్ది కుక్కర్ పెట్టుకోవాలి. ఇది హీట్ అయిన తర్వాత దీంట్లో ఈ మటన్కి సరిపడా ఆయిల్ పోసుకొని హీట్ చేసుకోవాలి. దీంట్లో ఇప్పుడు కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఈ మటన్ని కూడా దాంట్లో వేసుకొని ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. దీంట్లో ఒక టమాటో కూడా వేయాలండి. ఆ టమాటో కూడా ఎప్పుడు వేసుకోవాలి, ఈ కుక్కర్ విజిల్ పెట్టుకునేటప్పుడు ఎన్ని వాటర్ పోసుకోవాలనేది నేను జాగ్రత్తగా చూపిస్తాను, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసుకోండి. దీంట్లో ఇప్పుడు గసగసాలు, అల్లం వెల్లుల్లి కూడా మిక్స్ చేసుకున్న పేస్ట్ అండి అది. నేను ఇక్కడ 2 స్పూన్ల దాకా వేసుకున్నాను. ఒక చిన్న స్పూన్ ఫుల్గా గరం మసాలా వేసుకోవాలి. కారం వచ్చేసి నేను 3 స్పూన్ల దాకా వేసుకున్నాను, మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. ఈ వేసుకున్న మసాలా దినుసులు, కారం పొళ్ళు అన్నీ కూడా ఈ ముక్కలకి పట్టేలాగా ఒకసారి మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్తా అన్నా కదండి మటన్ దగ్గర. నేను చూడండి ఒక టీ గ్లాస్తో వాటర్ మాత్రమే పోసుకున్నా దీంట్లో. ఈ వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని విజిల్ పెట్టేసుకోవాలి. ఈ మటన్ని కుక్కర్లో మనం కుక్ చేసుకునేటప్పుడు 2 లేదా 3 విజిల్స్ సరిపోతాయండి. లేదంటే కనుక ఇంకోటి ఎక్స్ట్రా పెట్టుకోవచ్చు, చూసుకొని ఒకసారి. చూడండి, నేను కేవలం చిన్న గ్లాస్తో మాత్రమే వాటర్ పోసాను. ఇదిగో గ్రేవీ కూడా ఉంది చక్కగా. నాకు 2 విజిల్స్కే చక్కగా మటన్ అనేది ఉడికిపోయింది. ఇక్కడ చాలామంది మనం 3 లేదా 4 విజిల్స్ పెడుతున్నాము, వాటర్ సరిపోతాయో లేదో అని చెప్పేసి ఒక పెద్ద గ్లాస్తో పోసేస్తారండి. అది అసలు చాలా రాంగ్. విజిల్ పెట్టుకుంటే అసలు ఎక్కువ వాటర్ తీసుకోదండి. కావాలంటే మనం ఒకసారి మూత తీసుకొని మళ్ళీ ఒకసారి చూసుకొని మళ్ళీ విజిల్స్ పెట్టుకోవచ్చు. ఇలా కరెక్ట్గా ఒక టీ గ్లాస్తో పోసుకుంటే మీకు చక్కగా గ్రేవీలాగా వస్తుంది. చూడండి, టమాటో కూడా నేను ఎప్పుడు వేసుకోవాలో చెప్పాను కదండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఈ టమాటో ముక్కల్ని దీంట్లో వేసుకొని ఇంకా మీరు విజిల్ పెట్టొద్దు, చక్కగా కుక్ చేసుకోవాలి మామూలుగా మూత పెట్టుకొని.
ఈ టమాటో కూడా కొంచెం కుక్ అయిన తర్వాత మనకి గ్రేవీ అనేది యాడ్ అవుతుంది. మీకు కావాలనుకుంటే ఒక చిన్న టీ గ్లాసు హాఫ్ వాటర్ దాకా పోసుకొని కుక్ చేసుకోవచ్చు ఎక్కువ గ్రేవీ కోసం. ఇదిగోండి, కంప్లీట్గా టమాటో కూడా కుక్ అయిపోయింది. చూడండి, గ్రేవీ కూడా చక్కగా ఇలా వచ్చింది. తెలంగాణ స్పెషల్ బగారారైస్, మటన్ కూర ఇట్లా వేడివేడిగా మీ ఇంట్లో వాళ్ళందరికీ చేసి పెట్టండి, లొట్టలు వేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Yours Vijayas Dasari.